భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం తర్వాత ఇప్పటి వరకు ఇంత పెద్ద సోషల్ బాయ్కట్ అనేది జరగలేదు భారతదేశం మొత్తంలో. సుమారు పదమూడు వందల మంది క్రిస్టియన్ పేటకు సంబంధించిన పదమూడు వందల మందిని వెలివేయడం జరిగింది. రెండు నెలలు అవుతున్నా కానీ ప్రభుత్వం దీన్ని కప్పిపుచ్చాలనేదే చూసింది తప్పితే దీన్ని దోషుల్ని శిక్షిద్దాము అన్న ఉద్దేశం ఏ కోసాన కూడా ప్రభుత్వానికి కనపడలేదు. ప్రభుత్వానికి తెలియలేదు అని అనుకున్న పొరపాటు. ప్రభుత్వానికి ఈ విషయం పూర్తిగా తెలుసు. ముప్పై రోజుల క్రితమే వీళ్ళు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ దగ్గర ధర్నా చేసి మెమరాండం ఇచ్చారు. మెమరాండం ఇచ్చినా కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సోషల్ బాయ్కట్ జరిగితే ఇమ్మీడియట్గా సోషల్ బాయ్కట్ జరిగిన గ్రామానికి రెవెన్యూ అధికారులు వెళ్ళి అక్కడ పరిస్థితిని సమీక్షించి దాని ప్రకారం చర్యలు తీసుకుంటారు. ఎటువంటి ప్రొసీజర్లు కూడా ఇక్కడ జరగడం జరగలేదు. పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఎఫ్ఐఆర్ను కూడా రిజిస్టర్ చేయకుండా మాకు అందలేదని చెప్పి అబద్ధం చెప్పి, నేను మొన్న శనివారం వెళ్ళిన రోజున మళ్ళీ కొత్తగా ఎఫ్ఐఆర్ కొత్త కంప్లైంట్ ఇవ్వండి అని అడగడం జరిగింది. కొత్త కంప్లైంట్ ఇవ్వడం జరగదు, పాత కంప్లైంట్ మేము ఇచ్చిన పాత డేట్ మీదే మీరు దానికి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి, మరి నిన్న ఎస్సీ మొన్న ఉవ్వెత్తున దళితులందరూ కూడా ఢిల్లీ నుంచి కూడా ఈ రావడం జరిగింది. ఎందువల్లంటే ఇది సోషల్ బాయ్కట్ అన్నది ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా జరిగింది. అక్కడ మొత్తం ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక ఎస్సీ కులం తప్పితే తక్కిన కులాలన్నీ కలిపి మీటింగ్ పెట్టుకుని ఈ అతను ఎవరు ఇప్పుడు నిందు మొదటి నిందితుగా ఉన్న బలరామరాజు అన్న అతను నిందితుడిని పెట్టుకుని అతన్ని ఆధ్వర్యంలో ఎస్సీలకి మాట్లాడితే ఎస్సీలతో మాట్లాడితే వెయ్యి రూపాయలు ఫైను, వాళ్ళకి పని అప్పు చెప్తే ఇస్తే పదివేలు ఫైన్. ఇప్పుడు మాకు ఇన్వెస్టిగేషన్కి టైం కావాలి ఇవన్నీ చెప్తుంది గవర్నమెంట్. చాలా క్లియర్ కట్గా ఇన్వెస్టిగేషన్, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లో కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ ప్రకారమే వెళ్ళాలి. దాన్ని తీసివేయడం కానీ రిఫర్ చేయడానికి కానీ పోలీసులకు అధికారం లేదు. అటువంటి చట్టబద్ధత ఉన్న సెక్షన్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి పెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసి ఇమ్మీడియట్గా చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. కానీ టెన్ టీవీ వల్ల ఇది మొత్తం అందరికీ కూడా బయటకు రావడం జరిగింది. టెన్ టీవీ మరి వచ్చిన తర్వాత మొత్తం సభ్య సమాజానికి తెలిసిన తర్వాత అందరూ కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఫేస్బుక్లో పోస్టులు, సోషల్ మీడియా కూడా చాలా సహకరించింది. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న విషయం జరిగింది. ఇప్పుడు వాళ్ళు నిన్నటి నుంచి మేము వెలివేయలేదు, వాళ్లే పనులు అని చెప్పి కొంతమందితో మాట్లాడిస్తూ ఉన్నారు. ఎందువల్లంటే వెలివేసేసాం, వాళ్ళని అణిచేయాలి అంటే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు, పెట్టినది ఐదో తారీఖు లోపల మీరు తీసేయకపోతే ఇవన్నీ మేము చేస్తామని చెప్పారు వాళ్ళు. చెప్పిన తర్వాత వాళ్ళు ఆ విధంగా చేశారు. అక్కడ డాక్టర్ ఒకతను ఆర్ఎంపీ డాక్టర్లకు వైద్యం చేయడానికి ఉంటే వైద్యం చేయడానికి వెళ్ళాడని చెప్పి అతని ఇల్లు ఖాళీ చేయించేసి ఇమీడియట్గా గ్రామం నుంచి పంపించేశారు. చాలామంది కౌలుకు తీసుకుని పొలాలు అక్కడ కౌలుగా కౌలుకు చేస్తున్న పరిస్థితి. ఆ కౌలు రైతులు అందరినీ కూడా తీసేసి వీళ్ళు వెనక్కి వెళ్ళిపోమన్నారు. ఇటువంటి పరిస్థితులు అక్కడ కొనసాగే పరిస్థితులు చూసాం, కళ్ళారా చూసాం. ఇంకా ఎస్పీ, కలెక్టరు పచ్చ చొక్కాలు, అంటే డీజీపీ కూడా ఎలాగుందంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఏదైనా ఇష్యూ వచ్చేటప్పటికి పోలీసులతో గ్రామాన్ని దగ్గరికి వెళ్ళనివ్వకపోవడం, బలవంతంగా అరెస్టులు చేయడం. మొన్న అర్ధరాత్రి నన్ను మూడున్నరకి అక్కడ చర్చిలో పడుకున్నా. అక్కడ ఆ రోజున జరిగిన విషయం ఏంటంటే మూడున్నరకి ఆ మార్నింగ్ ఇక్కడి నుంచి అందరూ మేము వెళ్ళిన తర్వాత అధికారులు అందరూ వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ధర్నా చేయడం మొదలుపెట్టారు. ధర్నా చేసి పోలీసులు కొట్టారు. పోలీసులకి కొట్టిన రికార్డులు కూడా వీడియోలు కూడా ఉన్నాయి. అది కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ వేయకుండా, పోలీసులతో కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ వేయకుండా వాళ్ళు, అంటే ప్రభుత్వం ఒక మనిషి గురించి వ్యవస్థలన్నింటినీ కూడా వాళ్ళకి తాకట్టు పెట్టేసింది. ఎంత దారుణంగా అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే బినామీ అంట అతను, అందు గురించి అని చెప్పి ఆ ఎమ్మెల్యే వన్ సైడెడ్గా వీళ్ళని ఇచ్చే అసలు విలేజ్. ఇదంతా తెలిసిన తర్వాత సోషల్ మీడియా వచ్చిన తర్వాతే బయట వాళ్ళు వెళ్ళారు. కానీ మరి బయట వాళ్ళు ఎందుకు వెళ్తారంటే అక్కడ న్యాయం జరగలేదు. ఊవెత్తిన భారతదేశం నుంచి అంతా కూడా వచ్చిన పరిస్థితి నిన్న మొన్న చూసాం. సరే, నిన్న మొన్న నిషేధాజ్ఞలు ఉన్న ఎవరిని వెళ్ళనివ్వట్లేదని చెప్పి నిన్న నేను మళ్ళీ బయలుదేరాను. నేను బయలుదేరేటప్పటికి పిప్పర్ దగ్గర నన్ను ఆఫ్ చేశారు. నేను వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని కారులో సింగిల్గా నేను వెళ్ళాను, నాతో ఎవరు కూడా లేరు. పిప్పర్ దగ్గర ఆఫ్ చేశారు. నిన్న పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు నేను కారులోనే కూర్చుని ఉన్నాను.
అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. నేను కారుని దిగనని చెప్పాను దిగనని చెప్పాను దిగనని చెప్పిన తర్వాత ఐదున్నరకి ఎస్సీ కమిషన్ వచ్చింది. ఎస్సీ కమిషన్కి దళితులు అందరూ కూడా చాలా ఫార్మ్గా ఉన్నారు. ఎంత ఫార్మ్గా ఉన్నారంటే, ముందు అరెస్టులు చేసిన తర్వాతే మేము మీ దగ్గర నుంచి సాయం తీసుకుంటాం, లేదంటే మేము మీకు సహకరిస్తామన్న మాట మీద ఉన్నారు. దాన్ని వాళ్ళు ఏదో విధంగా దాన్ని పాడు చేయాలి, ఏదో విధంగా దాన్ని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి అని చెప్పి గ్రామంలోని బయటికి వెళ్లకుండా, బయట సరుకులు కూడా తెచ్చుకోకుండా, భీమవరం వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి, అది కూడా లేకుండా వీళ్ళు ఇక్కడ, ఎందుకంటే ఆ గ్రామంలో షామియాను కూడా వీళ్ళకి ఇవ్వలేదు. టెంట్ వేసుకుందాం అంటే షామియాను ఇవ్వలేదు, మొత్తం సరుకులు ఇవ్వలేదు, పాలు వేయలేదు. అసలు ఏమి అంటే సాంఘిక బహిష్కరణ అన్నది ఎలా ఉంటుందన్నది ఆ దళితపేట రెండు నెలలు చవి చూసింది. రెండు నెలలు చవి చూసిన తర్వాతే ఇది బయటకు వచ్చింది. ఇప్పుడు పచ్చ చొక్కాలు వేసుకున్న కలెక్టర్, ఎస్పీ వాళ్ళ ధోరణి ఎలాగుందంటే, నిన్న ఎస్సీ కమిషన్ మెంబర్ వచ్చి నిన్న అతను ఆల్మోస్ట్ చాలా బాధపడిపోయి, అతను కొత్తగా అయ్యాడు రాములు గారు, బాగా ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేయాలి, వీళ్ళు చెప్పింది నేను నమ్ముతున్నాను, చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి పబ్లిక్గా స్టేట్మెంట్ ఇస్తే, ఇంకా ఆ పచ్చ చొక్కా వేసుకున్న ఎస్పీ ఇంకా టైం కావాలంటే అతనికి సిగ్గనేది లేదా నీకని అడుగుతున్నాను. ఒక దళిత దళిత ద్రోహి నువ్వు అని చెప్పి అడుగుతున్నాను నేను ఎస్పీని. పైగా నిన్ను నువ్వు చెప్తున్న మాట ఏంటంటే, నీకు డీజీపీ ఆదేశం, ఆడో పచ్చ చొక్కా డీజీపీ, ఆ పచ్చ చొక్కా డీజీపీ ఆదేశానుసారం ప్రకారం నువ్వు ఇక్కడ ప్రవర్తిస్తావు అన్నావు. ఎఫ్బీలో పోస్టులు పెట్టకూడదు పెట్టకూడదని నీకు ఏం హక్కు ఉందని అడుగుతున్నాను. సోషల్ మీడియాయే ఈ ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చింది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అక్కడ జరిగిన ప్రతి విషయం కూడా సోషల్ మీడియాలో పెట్టండి, గరగపర్రు విషయాలు సోషల్ మీడియాలో పెట్టండి. నిన్న ఎంత దారుణం అంటే, నిన్న దొంగ కంప్లైంట్లు ఇచ్చి న్యూడిటీ ఉందంట నా ఫేస్బుక్లో అని పెట్టి దొంగ కంప్లైంట్లు ఇచ్చి నా ఫేస్బుక్ ఆఫ్ చేయడానికి ప్రయత్నించారు. నిన్న పోలీసులు లిఫ్ట్ చేద్దామని చెప్పి నన్ను, నేనే వీడియో తీద్దాం అనుకునేటప్పటికి నా నా ఫేస్బుక్ని ఆఫ్ చేశారు. అటువంటి దారుణమైన పరిస్థితులు కల్పిస్తూ ప్రజాస్వామ్యాన్ని తొంగలో తొక్కేస్తున్నారు. ఇప్పుడు ఫిఫ్టీ వన్ ప్రివెన్షన్ అరెస్ట్ అంటే నన్ను నిన్నంతా ఒక ఐదు వందల మంది పోలీసులు నేను లేకపోయినా నా ఇంటి ఎదుర్కొండి. ఇప్పుడు కూడా మీరు పరిస్థితి చూశారు. ఎందుకు ఈ పరిస్థితి? ఒక మనిషిని ఒక మనిషిని వ్యవస్థని కాపాడి మొత్తం వ్యవస్థలన్నీ కూడా ఉపయోగించి మీరు ఇష్టానుసారంగా చేస్తున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు చంద్రబాబు నాయుడు గారు. మీకు ప్రతి విషయం కూడా తెలుసు. మీరే అక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు ప్రతిదీ. మీరు డీజీపీ కలిపి చేస్తున్న పనులకి మీరు కమ్మరాజ్యాన్ని సృష్టించాలి అని అనుకుంటున్నారు. చాలా పొరపాట్లు చేస్తూ ఉన్నారు మీరు. మీకు మరీ ఇంకొకసారి చెప్తా ఉన్నాను, మీకు మీకు తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాను. మరి పరిస్థితులు చే దాట చే దాటే పోయే పోకముందే మేల్కోనండి. మీకు నేను చెప్తున్నాను, ఈవేళ నిన్న ఎస్సీ కమిషన్ మెంబర్ వచ్చి చెప్పాడు, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను, రేపు తొమ్మిది గంటల లోపల అతను అరెస్ట్ చేయకపోతే మరి ఏం జరుగుతుందో నేను చెప్పలేను. నేను ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాను. నేను ఇంట్లోనే నన్ను బయటకు వెళ్ళలేకపోతే మీరు నిర్బంధిస్తే రేపు తొమ్మిది గంటలకి నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాను. ఈ లోపల మర్యాదగా మీరు అరెస్ట్ చేసి దోషుల్ని అరెస్ట్ చేయమని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందువల్లంటే చాలా దారుణంగా అక్కడ ప్రవర్తిస్తూ ఉన్నారు మీరు. గవర్నమెంట్ అన్నది లేకుండా ఏదో ఒక రాజుల పరిపాలనలో రాజు చేస్తున్న రాజ్యాంగం అన్నది విలువలు పాటించకుండా మీరు ఐఏఎస్ ఆఫీసర్ల, ఐపీఎస్ ఆఫీసర్ల, తెలుగుదేశంలో ట్రైనింగ్ తీసుకున్న ఆఫీసర్ల అని అడుగుతున్నాను. ఇక్కడ ఎస్పీ కానీ లేకపోతే ఏ ఎస్పీనన్నా సరే తెలుగుదేశంలో బంట్రోతుల కింద పనిచేస్తున్నారు తెలుగుదేశానికి. ప్రభుత్వం అంటే రాజ్యాంగం అంటే రాజ్యాంగం ప్రకారం చేయించండి, రాజ్యాంగంలో ఉన్న విధులను చే పెంచండి. అక్కడ ఎటువంటి ఘర్షణ వాతావరణం లేదు. ఇక్కడ అక్కడికి ఎవరు వెళ్ళకూడదు. అక్కడికి ఎవరిని వెళ్ళకుండా బంధించి మీకు రాజ్యాంగం తెలిస్తే రాజ్యాంగం గురించి తెలుసుకుని మీరు ఐఏఎస్లు ఎలాగయ్యారో కూడా నాకు తెలియట్లేదు. మీకు మంచి పోస్టింగుల గురించి నీకు ఆ కాకినాడ హత్యని మా రూపుమాపు చేసినందుకు నీ ఎస్పీకి మళ్ళీ వెస్ట్ గోదావరి మంచి పోస్టింగ్ అది ఇచ్చావు. ఇటువంటి పరిస్థితులన్నీ మీరు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు విజ్ఞతతో, మీరు చదువుకున్న చదువుకి విజ్ఞతతో ప్రవర్తించండి. ఏ అన్యాయంగా సంపాదించి ఆ భయంతో ప్రభుత్వానికి సాగిలు పడిపోతూ ఉన్నారు. కింద కింద మెన్ చనిపో చచ్చిపోతున్నారు మీ గురించి. పోలీసుని కొట్టినా కానీ కేసు రిజిస్టర్ చేయలేదంటే మీ ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. కాబట్టి నేను మరి ఒకసారి చెప్తున్నాను, రేపు తొమ్మిది గంటల లోపల మీరు కానీ అరెస్ట్ చేయకపోతే పరిణామాలు ఎక్కడికక్కడ ఈ ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో బిడ్డలు కూడా, తెలంగాణ బిడ్డలు అందరూ కూడా, జాతి అంతా కూడా కదిలింది ఈ జరిగిన అన్యాయానికి. భారతదేశం అంతా కదులుతా చెప్తున్నాను. మీరు కానీ రేపు తొమ్మిది గంటల లోపల కానీ అరెస్ట్ చేయకపోయారంటే మటుకు చాలా సంచలనాలు సంచలనాలు జరుగుతాయి. కాబట్టి ఇప్పటికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు తప్పకుండా మీరు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి మీ విశ్వసనీయతని తెలియజేసుకోమని. ఎందువల్లంటే మీకు ఒత్తిడి ఉంది, ఎస్పీకి ఉంది, డీజీపీ దగ్గర నుంచి. కానీ నువ్వు నిజంగా దళిత బిడ్డవైతే నువ్వు అరెస్ట్ చేయి, చట్ట ప్రకారం. నేను చెప్పినందుకు కాదు, చట్టం ఏం చెప్తుందో దాని ప్రకారం ఆలోచించి నువ్వు అరెస్ట్ చేయమని చెప్పి ఎస్పీకి చెప్తూ మరి ముగిస్తా ఉన్నాను. మీరు ఏమన్నా అడగాలంటే అడగండి. మళ్ళీ ఫ్లో రాదేమో.
ఇందాక రికార్డ్ చేశానండి, మీరు చెప్తుంటే ఆవేశంగా కూడా రికార్డ్ చేశాను.
ఓకే,
మైక్ పెట్టలేదు కానీ ఏది కావాలితే అది వేసుకుంటాను, ఇప్పుడు ఇది కావాలితే ఇది వేసుకుంటాను.
ఆపేసింది.